పిఠాపురం నియోజకవర్గం పైన పవన్ కళ్యాణ్ గారు దృష్టి సారించారు. పిఠాపురం మంచి మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారు. తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిగా వెళ్ళి ఎన్నికల్లో పోటీ చేయటం, అక్కడ సమన్వయ లోపం అనేది ఖచ్చితంగా మొదటి నుంచి కనబడుతుంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకులతో అక్కడ సమన్వయం లేదు. అక్కడ వర్మ గారితో జనసేన పార్టీ క్యాడర్ కానీ జనసేన పార్టీ నాయకులకు కానీ కొన్ని వివాదాలు ఉన్నాయి. వాటిని పరిష్కరించుకోవటంలో జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న మర్రెడ్డి శ్రీనివాస్ గారు సక్సెస్ కాలేకపోయారు అనేటువంటిది ఒక వాదన. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ సీఎంగా ఉండి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అనేక రకాల ఇష్యూస్ని పరిష్కరించేటువంటి కార్యక్రమం ఉంటుంది కాబట్టి సహజంగానే పార్టీ అధ్యక్షులు లేకపోతే అధికార పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకి టైం కేటాయించేటువంటి కార్యక్రమం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఏంటంటే బాధ్యతగా ఉండాలి. బాధ్యతగా ఉండటం అంటే ఎలాంటి వివాదాలకి తావు లేకుండా వారి యొక్క నాయకత్వ ప్రతిభతో నాయకుడికి ఇబ్బంది లేకుండా చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాకపోతే మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఆయన ఎంతో కొంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ అనేక రకాల వివాదాలు, అనేక రకాల విషయాలు, ఎందుకంటే పిఠాపురంలో ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే అది రాష్ట్ర వ్యాప్తంగా దాని అందరి దృష్టి దాని మీద పోతుంది. కాబట్టి ఏంటంటే చాలా సెన్సిటివ్ కాన్స్టిట్యున్సీ కాబట్టి చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ విషయంలో ఆయన అంతగా రాణించలేకపోయారు అనే ఉద్దేశంతో ఒక ఐదుగురితో కమిటీని ఏర్పాటు చేసి ఈ ఐదుగురు కమిటీ పిఠాపురానికి సంబంధించినటువంటి విషయాలపైన దృష్టి పెడుతోంది. జనసేన పార్టీకి సంబంధించి కానీ, పిఠాపురం నియోజకవర్గంలో ప్రజా సమస్యలపైన కానీ, అక్కడ అభివృద్ధి కార్యక్రమాలపైన కానీ ఒకే వ్యక్తికి అప్పచెప్పటం వల్ల అది కాస్త ఒంటెద్దు పోకడలు అవుతున్నాయి, అనేక రకాల ఫిర్యాదులు వస్తున్నాయి. కాబట్టి ఒక ఐదుగురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేశారు. వాళ్ళు ఎవరంటే ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ గారు, ఎక్స్ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ ఎక్స్ఎమ్మెల్యే మళ్ళీ జనసేన పార్టీలో చేరారు ఆయన దొరబాబు గారు, తుమ్మల బాబు గారు, ఆయన జిల్లా బ్యాంక్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి తుమ్మల బాబు గారు, మర్రెడ్డి శ్రీనివాస్ గారు. ఐదుగురు కమిటీ పర్యవేక్షణ చేస్తుంది. ఏ విషయమైనా సరే ఒక్కళ్ళే నిర్ణయం తీసుకోవటం కాదు, ఐదుగురు సభ్యులు కమిటీ నిర్ణయాలకు అనుగుణంగా అక్కడ కార్యకలాపాలు జరగాలి, అక్కడ ప్రజా సమస్యల పరిష్కారం కావాలి, ఎలాంటి వివక్ష కానీ పక్షపాతానికి కానీ లేకపోతే కూటమి సమన్వయానికి కానీ ఇబ్బంది లేకుండా అక్కడ కార్యక్రమాలు కొనసాగాలి అనే ఉద్దేశంతో దాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఏంటంటే మర్రెడ్డి శ్రీనివాస్ గారి పైన వచ్చిన ఫిర్యాదుల దృష్ట్యా ఆయన్ని ఐదుగురు కమిటీ సభ్యుల్లో కూడా ఆయన తప్పించడం జరిగింది. ఆయన ప్లేస్లో చేబ్రోలు ప్రాంతానికి చెందినటువంటి ఓదూరు కిషోర్ అనే ఆయన్ని సభ్యుడిగా, అంటే ఆయన అక్కడ సమావేశాలు నిర్వహించడం, ప్రజా సమస్యలు పరిష్కారం చేయటం, కాస్త చేబ్రోలు ప్రాంతంలో, పిఠాపురం నియోజకవర్గంలోని చేబ్రోలు ప్రాంతంలో ఆయన చాలా క్రియాశీలకంగా మాట్లా వ్యవహరిస్తున్నారు. ఒక నాయకుడిగా ఆయన గుర్తింపు పొందారు కాబట్టి ఆయన్ని ఐదుగురు కమిటీలో సభ్యులుగా తీసుకోవడం జరిగింది. దాంతోపాటు ఏంటంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు ఒక ఇంటిని అద్దెకు తీసుకుని అక్కడే పార్టీ కార్యక్రమాలు నడుపుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఏంటంటే కాస్త ఇంటి యజమానికి ఈ శ్రీనివాస్ గారికి ఉన్నటువంటి వివాదాలు కానీ వాటి అక్కడ నుంచి కార్యక్రమాలు జరగట్ల. కాబట్టి ఇక నుంచి జరిగేటువంటి కార్యక్రమాలు కూడా ఆ ఇంటి నుంచే జరగాలి అనేటువంటి దిశానిర్దేశం కూడా చేసినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే పిఠాపురం నియోజకవర్గం అనేది చాలా ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గం. ఈ ఎన్నికే కాదు, భవిష్యత్ ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉండాల్సినటువంటి నియోజకవర్గం కాబట్టి ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు భారీ ఎత్తున నిధులు తీసుకొస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో అక్కడ ఎలాంటి వివాదాలకి అవకాశం ఇవ్వకుండా, ఎలాంటి వివాదాలకి తావులేనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసి అక్కడ అభివృద్ధి అనేది జనాల్లోకి వెళ్ళాలి అంటే వివాదాలు రాకుండా ఉండాలి. అందుకోసం పవన్ కళ్యాణ్ గారు ఈ కసరత్తు చేస్తున్నట్టు కనబడింది. ఏదేమైనప్పటికీ ఏంటంటే పిఠాపురం నియోజకవర్గం అనేది జనసేన పార్టీకి తిరుగులేనటువంటి ఒక నియోజకవర్గంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు దీనిపైన దృష్టి పెట్టినట్టుగా భావించవచ్చు.